నేడు పోతినేని సుదర్శన్ రావు గారు, అట్లాగే నూనె నాగేశ్వరరావు గారు, ముందున్నటువంటి మిత్రులు, పత్రికా ప్రతినిధులందరికీ CITU తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి సందర్భము. ఖమ్మం జిల్లా వామపక్ష ఉద్యమానికి, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి, అనేక ప్రజా ఉద్యమాలకి నాయకత్వం వహించి ఉద్యమ కేంద్రంగా ఉన్నటువంటిది మెదక్ మన ఖమ్మం జిల్లా. ఈ జిల్లాలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం అన్ని కార్మిక సంఘాల్ని, ఏ సంఘం వెనకాల లేనటువంటి జనాన్ని అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం కోసం ఈ దేశంలో సిఐటియు ఐక్యత పోరాటం అనే నినాదాన్ని ముందుకు తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఇప్పటి వరకు కూడా కార్మిక వర్గం కోసం ఉద్యమిస్తూ ఉంది. ఖమ్మం జిల్లాలో కూడా ఈ ఉద్యమాలు, పోరాటాలు కార్మిక వర్గం సిఐటి నాయకత్వంలో నిర్వహించి అనేక విజయాలు సాధించారు. అట్లాంటి కార్మికోద్యమానికి ఒక కేంద్రం, ఉద్యమాన్ని సమన్వయం చేసుకోవడానికి ఒక సొంత భవనం ఏర్పాటు చేసుకోవడం ఇది ఉద్యమ నిర్వహణలో భాగంగా మేము భావిస్తా ఉన్నాం. అట్లాంటి భవన నిర్మాణం ఏ రకంగా జరిగింది అనేది కూడా కామ్రేడ్ కళ్యాణ వెంకటేశ్వరరావు గారు మన ముందు ప్రస్తావించారు. కార్మిక వర్గం యొక్క కృషి ద్వారా, కార్మిక వర్గ మిత్రుల ద్వారా, ఇవాళ కార్మికుల యొక్క శ్రమ ద్వారా, వస్తు రూపంలో ఉద్యమ మిత్రులు ఇస్తున్నటువంటి సహాయంతో ఈ నిర్మాణం జరిగింది తప్ప కార్మిక వర్గం ఎవరైతే వర్గ శత్రువుగా ఎంచుకొని ఏ పాలక వర్గాల మీద, ఏ కార్పొరేట్ శక్తుల మీద ఇవాళ ఉద్యమాలు నిర్వహిస్తూ ఉందో అట్లాంటి వాళ్ళ నుంచి భవనానికి సహాయం చేయమని అడగకపోవడమే సిఐటి యొక్క గొప్పతనం, విశిష్టతను ఇవాళ తెలియజేస్తుంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉద్యమ కేంద్రం ఇదేదో విలాసవంతమైన భవనం కాదు. ఇక్కడ ఉండేటువంటి ఆఫీసులో కార్మికుల సమస్యలు చర్చించడానికి మాత్రమే అక్కడ నాయకత్వం ఉంటుంది తప్ప అదేదో నాయకుల యొక్క విలాసవంతమైనటువంటి పని విధానాన్ని అమలు చేయడానికి కాదు అని చెప్పి కూడా మేము కార్మిక వర్గం ముందు సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లు కూడా మన దృష్టిలో ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో సిఐటి ఎందుకు ఏర్పడ్డది? ఆనాడు ఏఐటిసి నాయకత్వం మరి రెండు పిల్లర్ల సిద్ధాంతం, రెండు స్తంభాల సిద్ధాంతం అనే పేరు మీద ఒకవైపు పాలకవర్గ విధానాల్ని బలపరుస్తూనే రెండో వైపు యజమానులకు ఏ రకమైనటువంటి నష్టం లేకుండా పోరాటాలు నిర్వహించాలని చెప్పి ఆనాడు పనిచేసింది. దాన్ని సిఐటి నాయకత్వం వ్యతిరేకించింది.
ఈ భారతదేశంలో కార్మికులకు న్యాయం జరగాలంటే పాలక వర్గాలకు జోకొడితే, పాలక వర్గాలతోటి కేవలం సంప్రదింపులు జరిపితే వాళ్ళ మనసులు కరగవు. వాళ్ళ వాళ్ళ రక్త మాంసాల్ని ఒక పులి ఏ రకంగా అయితే మానవ రక్త మాంసాలకు అలవాటు పడ్డదో, పెట్టుబడిదారుడు కార్మికుల యొక్క శ్రమశక్తి ద్వారానే లాభం పొందుతాడు. ఆ లాభాలకు అలవాటు పడ్డటువంటి పాలకులు, పెట్టుబడిదారులు ఇవాళ ఈ దేశంలో కార్మికులకు సంక్షేమాన్ని ఇవ్వడం, హక్కులు ఇవ్వడం అనేటువంటిది మర్యాదగా అడిగితే రావు. పోరాడితేనే వస్తాయి, పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఆ పోరాటాలు ఐక్యంగా జరగాలి. ఈ దేశంలో ఉండే యావత్ కార్మిక వర్గం ఒక వర్గం ఏర్పడాలి. అప్పుడు మాత్రమే పాలక వర్గాల్ని, కార్పొరేట్లను, యజమానులను మనం వెనక కొట్టగలుగుతామనేటువంటి విశ్వాసంతో సిఐటియుని ఏర్పాటు చేసుకొని ఒక అడుగు కూడా వెనక్కేయకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిర్బంధాలు వచ్చినా, ఈ రోజు బీటీ రణదివే గారి పేరుతో ఈ భవనం ఏర్పడ్డది. బీటీ రణదివే గారు భారత కార్మికోద్యమానికి వేగు చుక్క. మన భారత కార్మికోద్యమం నిర్వహించాల్సిన చారిత్రక పాత్రను ఇవాళ గ్రంథస్థం చేసి ఒక డైరెక్షన్, ఒక విజన్ తోటి కార్మికోద్యమాన్ని ముందుకు నడిపినటువంటి నేత, జాతీయోద్యమ నాయకుడు, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప నాయకుడు. అట్లాంటి పోరాట పటిమ కలిగి, అట్లాంటి త్యాగనిరతితో ముందుకు పోయేటువంటి సిఐటి వ్యవస్థాపక అధ్యక్షుడి పేరు ఈ భవనానికి పెట్టుకోవడం అత్యంత సముచితమని చెప్పి ఈరోజు మేము భావిస్తా ఉన్నాం. ప్రస్తుతం ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల గురించి నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు సాయిబాబు గారు, ఏకే పద్మనాభం గారు చాలా విషయాలు చెప్పారు. ఒకటి రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ లక్ష్యంతో అయితే సిఐటి ఏర్పడ్డదో ఇవాళ అంతకంటే కఠినమైన పరిస్థితులు మన ముందున్నాయి. ఇది మనం మర్చిపోకూడదు. ఇంతకుముందు కార్మిక సంఘాలు ఏవైనా సమస్యలు వస్తే ప్రభుత్వాలతో చర్చలు జరిపేవాళ్ళం. అట్లాగే కార్మిక శాఖ, కార్మిక శాఖకు ఒక మంత్రి, ఆ డిపార్ట్మెంట్, అక్కడికి వెళ్ళి మనం చర్చలు జరిపేవాళ్ళం. కానీ ఈ రోజు కార్మిక శాఖకు మంత్రి ఎవరు? ఒక పెట్టుబడిదారుడు. ఇవాళ వివేక్ ఎవరైతే కార్మిక శాఖ మంత్రి ఉన్నారో ఆయన ఒక పరిశ్రమకు ఎండి, ఇవాళ ఒక పరిశ్రమ అధిపతి కార్మిక శాఖకు మంత్రి. ఇవాళ కార్మిక శాఖ యజమానుల శాఖగా మారినటువంటి పరిస్థితి. గతంలో ఫిర్యాదులు ఇస్తే మనకు ఆశ ఉండేది, ఇక్కడ జాయింట్ మీటింగ్లు జరుగుతాయి, కార్మికుల సమస్యల పరిష్కారం అయితే. ఇప్పుడు ఇన్స్పెక్షన్లు చేయొద్దు, కంపెనీల దగ్గరికి పోకూడదు, యజమానులకు నోటీసులు ఇవ్వకూడదు. మరి కార్మిక శాఖ ఏం పని చేయాలి? కార్మిక శాఖ మరి ఉద్యోగాల కల్పన గురించి ఆలోచించాల్సిన శాఖ అంట. ఏ ఉద్యోగాలు? ఇవాళ భారతదేశంలో ఉద్యోగాలంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలు, భారతదేశంలో ఉద్యోగాలంటే స్కీమ్ వర్కర్లు, భారతదేశంలో ఉద్యోగాలంటే ఇవాళ యాప్ ఆధారితంగా పనిచేసేటువంటి గిగ్ వర్కర్లు. ఇవాళ ఒక గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాలు భారతదేశంలో దొరికే పరిస్థితి లేదు. కానీ ప్రధానమంత్రి ఏం చెప్తున్నాడు? ఇవాళ నలభై రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి ఈ దేశం వికసిత భారతదేశం అవుతుంది, అంటే అభివృద్ధి చెందిన అన్ని దేశాల సరసన నిలబడుతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఏం సరసన నిలబడుతుంది? ఇవాళ పేపర్లు చూస్తే వెండి ధర పెరుగుతుంది, బంగారం ధర పెరుగుతుంది, డాలర్ తోటి రూపాయి మారకం పడిపోతుంది. దీనివల్ల ఆర్థిక వ్యవస్థ ఏం చెప్తా ఉంది? ఇవాళ జీవన ప్రమాణాలు మెరుగవుతాయా?
మన రీలింగ్ ఎంతసేపటికి వస్తుంది బయటికి?
ఇవాళ ద్రవ్యోల్బణం పెరిగి ధరలు పెరుగుతూ ఉంటే కార్మికుల యొక్క వేతనాల గురించి ఈ ప్రభుత్వం ఆలోచిస్తలేదు.
ఒకటి నాకు రాంగ్ పంపు.
రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు జాతీయ ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది. అంటే నెలకు ఐదు వేల రూపాయలతోటి బతకమని చెప్తా ఉంది. ఇది సాధ్యమేనా? ఇవాళ మనం ఆలోచించాలి. ఇప్పటికే స్కీములు స్కీములు అధ్వానమవుతున్నాయి, కేంద్రం బడ్జెట్ ఇవ్వట్లేదు. కానీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉంది. అది వామపక్షాల ప్రోత్సాహంతో, వామపక్షాల కృషి ఫలితంగా ఆనాడు యూపీఏ గవర్నమెంట్ కనీసం ఉమ్మడి కార్యక్రమంలో హామీగా చేసినటువంటి ఒక గొప్ప చట్టం. అది ఎంతో కొంత గ్రామీణ ప్రాంతంలో పేద కార్మికులకి ఇవాళ ఉపశమనం కలిగిస్తున్న చట్టం. ఇవాళ దానికి తూట్లు పడిచారు, దాన్ని మార్పు చేశారు. కార్మికులు ఇవాళ సంఘాలు పెట్టుకొని పోరాడకుండా కార్మిక చట్టాన్ని తీసేశారు. మూడు వందల కంటే తక్కువ కార్మికులు ఉన్న సంస్థ ఏదైనా సరే ఎప్పుడైనా మూసేయవచ్చు, కార్మికులను ఎప్పుడైనా తీసేయవచ్చు. ఇది వాళ్ళ కొత్త లేబర్ కోడ్స్ చెప్తున్న పద్ధతి. అంటే మూడు వందల కంటే తక్కువ పనిచేసే వాళ్ళకి అది ఆఫీస్ అయినా ఫ్యాక్టరీ అయినా ఇక ఉద్యోగ భద్రత లేదు, ఉద్యోగాలు శాశ్వతం అనుకునే పరిస్థితి లేదు. మరి ఎవరికి మరి మనం ఇవాళ కంప్లైంట్ చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి అంటే చర్చలు జరిపి రాయబారాలు జరిపి చాలా పద్ధతిగా ట్రేడ్ యూనియన్లు నడపడం అనేటువంటిది ఇక సాధ్యం కాదు. ఇవాళ సిఐటియు తెలంగాణ రాష్ట్ర మహాసభ మెదక్లో జరిగింది డిసెంబర్ ఏడు నుంచి తొమ్మిది వరకు ఈ పరిస్థితిని సమీక్షించింది. సిఐటియు రాష్ట్ర మహాసభ రాష్ట్ర కార్మికోద్యమానికి దశ దిశను నిర్దేశం చేసింది. రాబోయేటువంటి రోజుల్లో యూనియన్ పోరాటం ఒకటే సరిపోదు. ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి, ఉత్పత్తిలో పాల్గొంటున్నటువంటి మన మిత్రులు ఉన్నారు, మిత్రులైన శ్రామికులు ఉన్నారు, వాళ్ళు పొలాలలో పనిచేస్తున్నారు, వాళ్ళు వ్యవసాయ రంగంలో ఉన్నారు. ఈ మిత్రులను కూడగట్టి యూనియన్ స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు మన పోరాటం వెళ్ళాలి. గ్రామ స్థాయి నుంచి ఈ శ్రామిక వర్గాల మధ్యన ఐక్యత సాధించి వర్గ పోరాటాన్ని అభివృద్ధి చేయడమే ఈ పాలక వర్గాన్ని వెనుక కొట్టడానికి మన ముందున్నటువంటి మార్గం. ఇవాళ యూనియన్లు, చట్టాలు, లేబర్ డిపార్ట్మెంట్ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఒకటే మార్గం. చికాగో అమరవీరులు మనకు ఒక మార్గం చూపించారు. ఆనాడు పద్నాలుగు గంటల పని చేయలేము.
చట్టం లేదు, అయినా పోరాడారు, ప్రాణాలు ఇచ్చారు, ఎర్ర జెండాను ఇవాళ మనకు అందించారు. ఆ ఎర్ర జెండా పోరాటానికి వారసులుగా ఇవాళ పోరాటాలకు సిఐటి వారసులుగా ఇవాళ నిలబడేటువంటి పరిస్థితి ఉంది. అది మన మార్గం తప్ప మనకి ఇంకో మార్గం లేదు. అందుకే రాబోయే కాలంలో క్షేత్రస్థాయి నుండి ఐక్య పోరాటాన్ని నిర్వహించడం, ఉత్పత్తి రంగంలో ఉన్న కార్మికులను సమీకరించడం, ఇవాళ స్కీమ్ వర్కర్లు, అసంఘటిత రంగంలో ఉండేటువంటి లక్షలాది మంది కార్మికులకు పోరాటానికి మార్గం చూపించేటువంటిది అది సిఐటియు. ఆ సిఐటియు మార్గదర్శకత్వంలో చేసే పోరాటం మనకు లక్ష్యం ఉంది. మనం రోజువారీ కూలీ కోసం, రోజువారీ జీతభత్యాల కోసం, ఉద్యోగ భద్రత కోసం దానికే మనం అంకితమై లేము. మన ఒక విప్లవ కార్మిక సంఘం. మనం కోరుకుంటున్నాం, ఈ భారతదేశంలో ఇప్పుడున్నటువంటి దోపిడీ, ఈ వర్గ దోపిడీ, పెట్టుబడిదారుల దోపిడీ అంతం కావాలి. శ్రమను సరుకుగా మార్చి ఇవాళ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించేటువంటి పాలక వర్గాలను పాతరేయాలి. దానికి మార్గం మన వర్గ ఉద్యమం. ఆ వర్గ ఉద్యమమే సమాజ మార్పుకు చోదక శక్తిగా ఉండాలి. అంతిమంగా ఈ రోజున్న పెట్టుబడిదారీ వ్యవస్థ స్థానంలో సోషలిజాన్ని సాధించడమే సిఐటి లక్ష్యము. ఇదే మన నిబంధనలలో రాసుకున్నాం. మనం రూపాయి పైసల కోసం సిఐటిని పెట్టలేదు. సిఐటిని ఎందుకు ఏర్పాటు చేసాం? ఈ దేశంలో సోషలిజాన్ని నిర్మించడానికి, సోషలిస్టు సమాజాన్ని సాధించడానికి ఇవాళ మనం సిఐటిని ఏర్పాటు చేశాం. రేపు మన ఖమ్మంలో ఈ రోజు మనం పెట్టుకున్న ఆఫీసు దేని కేంద్రంగా ఉండాలి? ఈ ఖమ్మం జిల్లాలో బలాబలాల్లో మార్పు సాధించాలి. ఇక్కడ ప్రజాతంత్ర ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. వామపక్ష భావజాలాన్ని మరింత విస్తృతపరచాలి. అది కార్మిక వర్గ లక్ష్యంగా ఉండాలి. అంతేగాని పర్మనెంట్లు, నా జీతాలు, భత్యాలు అవి మన తాత్కాలిక డిమాండ్లే. వాటితోటే మొత్తం సమస్యలు పరిష్కారం కావు. ఇవాళ కార్మికులకు సమస్యలు సృష్టిస్తుంది పాలకులు. ఆ సమస్యలకు కారణమైనటువంటి రాజకీయాలు పాలకుల రాజకీయాలు. ఆ రాజకీయాల్లో ఉండేటువంటి విషయాలు ఇవాళ కార్మిక వర్గంలోకి తీసుకుపోవాలి. అందుకే కేవలం పోరాటాలు, ఆర్థిక డిమాండ్లే కాదు, ఇవాళ రాజకీయ విషయాల మీద కూడా లోతైన అవగాహన రావాలి, లోతైన చర్చలు జరగాలి. కార్మికులు మనం వందల వేల సంఖ్యలో ఉంటున్నాం, కానీ ఎక్కడైనా ఈ సమాజం కోసం, నీతి కోసం, ఇవాళ మార్పు కోసం, మన హక్కుల కోసం పోరాడుతున్న శక్తులు వస్తున్నప్పుడు మనం అండగా నిలబడతలేం, చెల్లాచెదరైతున్నాం. ఇది ఇది మనకు నష్టం.
ఏ కార్మిక వర్గం అయితే సంఘాలుగా ఇవాళ వేల సంఖ్యలో, వందల సంఖ్యలో ఉన్నామో, మనం రాజకీయంగా సంఘటితమైతే ఈ వర్గ శక్తుల్ని వెనక్కు కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఒక సైద్ధాంతిక విజ్ఞానాన్ని, ఒక రాజకీయ అవగాహనను ఇవాళ మనం కార్మిక వర్గాన్ని కల్పించాలి. ఆ కల్పించడానికి బీటీ రణదివే భవనం మనకు ఉపయోగపడాలని చెప్పేసి మేము కోరుకుంటూ, CITU తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుంచి ఖమ్మం జిల్లా CITU కార్యకర్తలకు, సభ్యులకు, నాయకులకు, శ్రేయోభిలాషులు, మిత్రులు, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లా నాయకత్వానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు మాట్లాడే అవకాశం కల్పించిన.